మహిళల్లో గర్భాశయ క్యాన్సర్కు చెక్ పెట్టాలా? అయితే వాటికి తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లను మార్చుకోవలసి ఉంటుంది. అందులో ముందుగా nuts, ఫ్రూట్సే బెస్ట్ అట. ఈ విషయాన్ని ఇప్పుడు మీకోసం. మహిళల్లో గర్భాశయ cancer వ్యాధిగ్రస్తుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. దీనినే ఎండోమెట్రిక్ cancer అని కూడా అంటారు. గర్భాశయ క్యాన్సర్కు అధిక రక్తస్రావం, నెలసరి సమస్యల్లో కడుపు నొప్పి, నెలసరి ముగిసిన తర్వాత శరీర బరువు పెరగడం వంటివి ప్రధానమైన లక్షణాలు. వంశపారంపర్యంగానో లేదా మరే ఇతర కారణాల వలనో ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అంతేకాకుండా శరీరంలో చక్కెర శాతం పెరిగినా, బరువు పెరిగినా గర్భాశయ cancer వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అయితే గర్భాశయ క్యాన్సర్ను దూరం చేసుకోవాలంటే రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గించుకోవాలట. కాయగూరలను అధిక శాతంలో తీసుకోవాలి. పచ్చి బఠానీలను ఆహారంలో చేర్చుకోవాలి. రోజువారీ డైట్లో పండ్లను తప్పక తీసుకోవాలి. ఉడికించిన కూరగాయలను తీసుకోవచ్చు. కానీ పీచు పదార్థాలు అధికంగా ఉండేవి మాత్రం తీసుకోకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాయగూరల్లో ముఖ్యమైనవి క్యాబేజీ, కాలీఫ్లవర్, మొలకెత్తిన విత్తనాలను తీసుకోవచ్చు. అలాగే పసుపు, ఎరుపు రంగు పండ్లను అధికంగా తీసుకుంటూ ఉండాలి. వీటి ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. యాపిల్, నిమ్మపండు, టమోటా, బత్తాయి ఇలాంటి పండ్లలో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. అలాగే పిస్తా, బాదం వంటి nuts ను కూడా తీసుకోవచ్చు. చేపలు అధికంగా తీసుకోవాలి. అయితే చేపల వేపుడు రూపంలో కాకుండా ఉడికించి మాత్రమే తీసుకోవాలి. పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తీసుకోవటం ద్వారా గర్భాశయ క్యాన్సర్ను దూరం చేసుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.